సేవా కార్యక్రమాలని అందరూ ప్రోత్సహించాలి గురజాల సేవా కార్యక్రమాలను అందరూ ప్రోత్సహించాలని అన్నారు గురజాల శ్రీపాటి పాటమ్మ అమ్మవారి దేవాలయంలో వచ్చు భక్తులకు వృద్ధులకు అనాథలకు యాచకులకు స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది ఫౌండేషన్ యొక్క సేవా కార్యక్రమాలకు అభినందిస్తూ గురజాల పట్టణానికి చెందినటువంటి ఉపాధ్యాయురాలు గాయత్రి మంగళవారం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు వారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పదని స్మైల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పట్టణంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని సేవ చేసే వారిని అందరూ అభినందించాలని ఈ సందర్భంగా ఉపాధ్యాయురాలు గాయత్రి తెలియజేశారు ఈ కార్యక్రమంలో స్మైల్ ఫౌండేషన్ అధ్యక్షులు గుండా కాశీ విశ్వనాథం ఉపాధ్యక్షులు బండి రవి కనకం హనుమంతరావు స్మైల్ ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు అన్నదా కార్యక్రమం అన్నదా అన్నదాన కార్యక్రమం అన్నదాన తాత అందరి ఈశ్వరప్ప గారు అన్నదాత అన్నదాతీభవ

இந்த உயர் சைகாலத்துக்கு 2015 Cheese. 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 Cheese.